రవీంద్రన్న
ఇంకా బాగా అడిగిండాలి నువ్వు ఊరికే రెండు మాటలు అడిగింది.
రవీంద్రన్న వీరన్న గారికి అన్నగారికి
రవీంద్రన్న.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో ఈరోజు పౌర్ణమి పూజ జరిగింది. ఈ పౌర్ణమి పూజకి వచ్చిన భక్తులు అందరూ వచ్చి పౌర్ణమి పూజ విజయవంతం చేసిన భక్తులు అందరికీ గంగమ్మ గుడి ఆలయ తరపున ధన్యవాదం తెలుపుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్క పౌర్ణమికి, ప్రతి ఒక్క అమావాస్యకి వచ్చి భక్తుల్ని కలుసుకోవాల్సిందిగా ఆలయ తరపున కోరుకుంటా ఉన్నాము. అందరికీ నమస్కారం. ఈరోజు సేవరత్న అవార్డు డాక్టరే వచ్చిన దానికి అభినందన చేసినారు మన రవీణ గారు. ఆయన చాలా మందిని పిలుచుకోవచ్చి చాలా గ్రాండ్గా చేసినాడు. ఆయన ఆయనకి మా గంగమ్మ గుడి తరపున ధన్యవాదం తెలుసుకుంటున్నాం. ఆయన పిలిచి వచ్చిండే చాలా మంది భక్తులకి, మా తల్లిలకి అందరికీ నా ధన్యవాదం తెలుసుకుంటున్నాం. అట్లే మేము ఈ రోజుకి ఈ గంగమ్మ గుడి ఈ స్థాయికి ఎదిగి, ఇది ఒక చిన్న ఊరు, బీసీ కాలనీ గంటా ఊరు అంటేనే ఒక తక్కువ అంచనా వేసిన ఊర్లో ఈ గంగమ్మ గుడి ఈ గంగమ్మ గుడి ఈ గంగమ్మ గుడిని మేము డెవలప్మెంట్ చేసి ఈ గంగమ్మ గుడిని మేము డెవలప్మెంట్ చేసి ఈ గంగమ్మ గుడిని డెవలప్మెంట్ చేసి మేము ఈడ గంగమ్మ గుడి ఉండాలి అనేసి మా మీడియా సోదరులు అందరూ ఇంత దూరం ఎత్తుకొని పోయి నాకు ఇంత పెద్ద అవార్డు తెచ్చించిన దానికి మా పలమనేరు మండలం మీడియా సోదరులకు అందరికీ మా గంగమ్మ తరపున నేను ధన్యవాదం తెలుసుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రోగ్రాము, ప్రతి ఒక్క ఇది మా కుటుంబంలో ఒకలాగా వాళ్ళు మీడియా వాళ్ళు వచ్చి మాకు అందించి ఈడ ఏమేమి పూజలు జరుగుతుంది, ఏమేమి చేస్తారనేసి ప్రజల మధ్యలో దీన్ని ఎత్తుకొని పోయి వాళ్ళు చాలా అద్భుతంగా చూపిస్తూ ఉన్నారు. దీనికి మేము ఎన్నేళ్ళు ఆ మీడియా సోదరులకి రుణపడి ఉంటాననేసి గంగమ్మ తరపున కోరుకుంటా ఉన్నాం.